ఈరోజు సాయంత్రం 8 గంటలకి బిగినర్స్ కోసం సివిల్ సర్వీసెస్ అవేర్నెస్ సెషన్. ఈ సెషన్లో ఎలా మొదలెట్టాలి, ఏమేం పుస్తకాలు చదవాలి, ఎంతకాలం చదవాలి, ఏమీ చదవకూడదు, ఇలా రకరకాల అంశాలు డిస్కషన్ ఉంటుంది. జూన్ 28 సాయంత్రం 8 గంటలకి ఈ సెషన్ జూమ్లో జరుగుద్ది. ఆ జూమ్ లింక్ ఈ వీడియో కింద ఫస్ట్ కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో పిన్ అయి ఉంటుంది. ఎవరైతే సీరియస్గా సివిల్ సర్వీసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో, ఎలా చదవాలో తెలుసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ సెషన్ అటెండ్ అవ్వచ్చు. జూమ్ లింక్ ద్వారా మాత్రమే ఈ సెషన్ జరుగుతుంది.